ఈరోజు స్టేట్లో కానీ సెంటర్లో కానీ చాలా ముఖ్యమైన అంశాలు ఉన్నాయి. బట్ ఇంతకన్నా ముఖ్యమైన అంశం వేరేది ఒకటి ఉండదని ఈ వీడియో ఇస్తున్నా. 2019 ఎన్నికలకు ముందు బాగా గుర్తుంటే, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడే ఉంది, తాడేపల్లి ఇల్లు కట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు ఇల్లు ఎక్కడుంది? హైదరాబాద్లో ఉంది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
సో రాజధాని అంటే అమరావతి, అమరావతి అంటే రాజధాని, దానికి కట్టుబడి ఉంది YCP. అందుకే ముందు ఇల్లు ఇక్కడే కట్టుకున్నాము, ఇక్కడి నుంచే పరిపాలన ఉండిద్ది. చంద్రబాబు నాయుడు పిచ్చి పిచ్చి మాటలు నమ్మొద్దు, మేము వచ్చాక అభివృద్ధి చేసినటువంటి ప్లాట్లు రైతులకు ఇస్తాము, అండ్ రైతులకి ఇంకా ఎకరానికి కౌలు పెంచుతామని సొల్లు కబుర్లు అన్నీ ఇన్ని కాదు వాళ్ళు చెప్పింది ఎవరు? YCP వాళ్ళు. తీరా అధికారంలోకి వచ్చాక కొండెర్రి పప్పలాగా ప్రపంచంలో ఎక్కడా ఎవరూ తీసుకున్నటువంటి ఒక మూర్ఖపు విధానాన్ని ఎవరో కానీ మొత్తానికి జగన్గా చెప్పారు. జగన్ అయితే కాదు, జగన్కి ఎవరైతే చెప్పారు ఇటువంటి సలహా సూచన వాళ్ళు కొండెర్రి పప్ప. మరి జగన్ అది ఎందుకు విన్నాడో తెలియదు, విన్నాడు. ఏ రకంగా? రాజధాని అంటే 3 చోట్ల ఉండాలట, అప్పుడు 3 ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయట. ఇంత బేస్లెస్, సెన్స్లెస్ ఎలా తీసుకున్నాడు ఏంటో తెలియలేదు. అమరావతిని శ్మశానం అన్నాడు, అమరావతి వచ్చేసి అసలు నిర్మాణాలు పనికిరాదన్నాడు. చివరికి ఏం చేశాడు ఏంటంటే 3 రాజధాని అంటూ 3 మొక్కలాటాడి వైజాగ్లో ఋషికొండ మీద ఆయన ప్యాలెస్ కట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా అన్నప్పుడు అభివృద్ధి లేదు, డెవలప్మెంట్ అనేది పక్కన పెట్టేశాడు. ఓవరాల్ చూసుకుంటున్నప్పుడు సర్వనాశనం చేసి పెట్టేశాడు. నిన్న వేటి న్యూస్ వాళ్ళది కాన్క్లేవ్ అంటూ విజయవాడలో ఒక చిన్న మీటింగ్ లాగా, సెమినార్ లాగా పెట్టారు. దానికి చంద్రబాబు నాయుడు అటెండ్ అయ్యారు. ఆయన సెషన్ అయిన తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చినారు. ఆ సమయంలో సజ్జల రామకృష్ణారెడ్డి ఒకప్పుడు సకల శాఖ మంత్రి, మరి ఇప్పుడు జగన్ చెప్తే వచ్చాడో లేదన్నప్పుడు ఇప్పటికైనా పార్టీని కాపాడుకుందాము, లేదన్నప్పుడు జనాలు ఇంకోసారి ఎర్రిపప్పలు చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాడో వచ్చాడు. వచ్చి జగన్మోహన్ రెడ్డి ఇల్లు ఇక్కడే ఉంది, మేము అనుకున్న 3 రాజధానులు, బట్ జనాలు అది కాదు ఒకటే అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఎక్కడి నుంచో పరిపాలన చేస్తాడు. ఎప్పుడు పరిపాలన చేస్తాడు? ఆయన గెలిపిస్తే చేస్తాడు. జనాలు గెలిపిస్తారా? చెప్పించి కొడతారు ఈసారి. ఎందుకు? 2019 ముందు ఏ కబుర్లు అయితే చెప్పారో ఇప్పుడు సజ్జల రామకృష్ణ కూడా సేమ్ అవే కబుర్లు చెప్పారు. కొత్తగా అసలు ఏం చెప్పట్లా. రైతుల ప్లాట్లు డెవలప్ చేసేస్తామని, అమరావతి మరింతగా డెవలప్ చేస్తామని అదే సొల్లు కబుర్లు. కమింగ్ టు జగన్మోహన్ రెడ్డి, ఇతను ఈరోజు ఎంత దారుణంగా ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నాడంటే, AIIMS all institute of medical sciences మంగళగిరిలో ఉంది కదా, దాని నిర్మాణం స్టార్ట్ అయింది, కంప్లీట్ అయింది, మొత్తం క్యాల్కులేట్ చేస్తే 9 సంవత్సరాలు పెట్టింది. ఒక మెడికల్ కాలేజీ, మెడికల్ ఆసుపత్రి ఇవి రెండు కంప్లీట్ అవడానికి ఇన్ని సంవత్సరాలు పెట్టింది కదా. మరి మా హయాంలో స్టార్ట్ అయినటువంటి 17, 19 మెడికల్ కాలేజీలు ఉన్నాయి.
అవి ఎందుకు అప్పుడే అయిపోతే టైం పట్టిద్ది అని చెప్పేసి అన్నాడండి. ఎందుకు అంట, జగన్ హయాంలో స్టార్ట్ అయినటువంటి మెడికల్ కాలేజీలట వెళ్ళి చూడగానట ఆహా ఓహో అంటారట. ఎందుకట అంత అద్భుతంగా ఉంటాయట. గుడ్డు మంత్రి ఉండు కదా అమర్నాథ్, వెళ్ళాడు, ఫోటో తీసాడు. ఏంద్రయ్య అంటే గుడ్డు పెట్టారు, పొదగాలి, పిల్ల రావాలి అని చెప్పేసి అదే క్యాప్షన్ జనాలు పెట్టేశారు. ఎందుకు? అది నిర్మాణంలో ఉంది, అది కనీసం నిర్మాణంలో ఉంది. గుడివాడ అమర్నాథ్ వెళ్ళింది. మిగతా చోట్ల జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా ఆహా ఊహో అందని చెప్పి జనాలు చూసి వామ్మో వాయు అన్నారు. ఎందుకు? కనీసం పునాదులు లేవురా నాయన ఆ బిల్డింగ్లకి. ఏవైతే మెడికల్ కాలేజ్ అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పాడో వాటి కనీసం పునాదులు లేవు. పునాదులు ఎక్కడో కొన్ని చోట్లనే, కొన్ని చోట్ల వచ్చే పిల్లర్స్ అసలు ఏమీ లేవు. అక్కడికి వెళ్ళి టీడీపీ మంత్రులు ఫోటోలు దిగి, సెల్ఫీలు దిగి, వీడియోలు కూడా బయటకు జనాలకు వదిలేశారు. ఇదైనా జగన్మోహన్ రెడ్డి చెప్పినటువంటి మెడికల్ కాలేజీలు అని. సో ఇప్పుడు ఏం చేయాలి? మెడికల్ కాలేజీలు ఏం చేస్తున్నారు? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, కేంద్ర ప్రభుత్వం మెడికల్ కౌన్సిల్తో డిస్కస్ చేసి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ PPP విధానంలో మెడికల్ కాలేజీలని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఆమోదించిన విధానాన్నే ఈరోజు మన AP గవర్నమెంట్ ఫాలో అవుతుంది. ఈ బేస్ మీద ఇప్పటికే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, రాజస్థాను, మహారాష్ట్ర ఈ 4 రాష్ట్రాల్లో ఈ PPP విధానంలోనే ఆల్రెడీ మెడికల్ కాలేజీలు వచ్చాయి. వీటికి అనుబంధంగా ఆసుపత్రులు వచ్చాయి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించి పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కనుక తీసుకెళ్ళినట్టయితే డెవలప్మెంట్ రేంజ్లో ఉంటుంది అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అద్భుతంగా అనేది ఉంటుంది. ఇది ప్రాపర్ వేలో కరెక్ట్ వేలో తీసుకెళ్తూ కుటుంబ ప్రభుత్వం ఉంటే రేపు నేను అధికారంలోకి వచ్చాక, ఈయన అధికారంలోకి వస్తాడట, ప్రతిపక్ష హోదానే లేదు ఇప్పుడు. ఏది ఆయన ఏం చెప్పాడు ఏం చేశాడని జనాలు చూసుకొని సిపిఎస్ రద్దు అన్నట్టు చేశాడు చేయలే, మద్యపాన నిషేధం చేశాడా చేయలే, అమరావతి రాజధాని అన్నట్టు చేశాడా చేయలే. నేను చెప్పుకుంటూ పోతే ఒక్కటంటే ఒకటి పనికి వేళ పని చేయకపోగా why not 175, why not 175 హడావుడి చేస్తే జనాలు చీ కొట్టి చివరికి ప్రతిపక్ష హోదా లేకుండా 11 కూర్చోబెట్టారు. ఇప్పుడు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఈ వ్యక్తి ఇంకో 3 సంవత్సరాలు అయిపోతే నేనే ముఖ్యమంత్రిని అవుతా, అప్పుడు మీ పని చెప్తా అంటూ ఎవరికి మెడికల్ కాలేజీలు కడటం కోసం గవర్నమెంట్ టెండర్లు పిలుస్తుంది. ఆ టెండర్లు ఎవరైనా పాల్గొంటే రేపు మేము వచ్చి అక్కడ టెండర్ మొత్తం క్యాన్సిల్ చేస్తాం అన్నట్టు బెదిరిస్తున్నాడండి. ఇంకెవడన్నా ఓట్లేస్తారా అసలు? ఏమనుకున్నారు అసలు వీళ్ళు? వైసీపీ వాళ్ళేమో అమరావతి కాదు వైజాగ్ రాజధాని అంటారు ఇప్పుడు కూడా. నేను సజ్జలు వచ్చేసి ఏ లేదు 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 అమరావతి రాజధాని జగన్ ఎక్కడి నుంచే పరిపాలిస్తాడు అంటారు. ఈ జగన్ వచ్చేసేమో ప్రజావేదికను కూల్చింది చూశారు కదా అంతా, రేపు మేము వచ్చాక అలాగా ఉండిద్ది మరలా అని చెప్పేసి అతను చెప్పేశాడు. కార్యసాధకుడు అంటే కట్టించేవాడు.
విధ్వంసం చేసేవాడు, కూల్చేవాడు, ప్రజావేదికతో నిరూపించుకున్నాడు. ఇక అప్పటి నుంచి కూడా జనాన్ని చూశారు చూశారు చూశారు, వామ్మో వద్దురా బాబుని దూరం పెట్టారు. కానీ ఈ జగన్ నమ్మినటువంటి మతస్థులు, మా కులపడని చెప్పేసి కొంతమంది, టీడీపీ మీద కమ్మోల మీద వ్యతిరేకతను ఇంకొంతమంది కలగలిపి ఆ జగన్గా మరలా 39% ఓట్లు వేశారు. కానీ రీసెంట్గా జరిగినటువంటి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో తుక్కు తుగ్గా ఓడించారు వైసీపీని. సో ఇలా చూసుకుంటూ పోతే ప్రజలలో మార్పు వచ్చింది. ఎంతగా అంటే వైసీపీకి ఓట్లు వేసిన సైతం వామ్మో ఇక జన్మలో జగన్కి ఓటేయద్దు, వామ్మో కళలో కూడా ఇక ఫ్యాన్ గుర్తు రాకూడదు మనకని చెప్పేసి అనుకునేంతగా. నేను వీడియో క్లోజ్ చేస్తున్నాను. ఈరోజు ఏపీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తున్న ఒకే ఒకటి, నెక్స్ట్ టైం జగన్మోహన్ రెడ్డికి సింగిల్ డిజిట్ ఇవ్వాలి, లేదంటే అది కూడా ఇవ్వద్దు, అప్పుడే ఆ మనిషి మారతాడు, ఆ వైసీపీ కుదురుగా ఉండిద్ది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. నేను అది అనుకుంటూ ఉన్నా, మీరేమంటారు కింద కామెంట్లో తెలియచేయండి. లాస్ట్ 1 మినిట్లో కంక్లూడ్ చేద్దాం. నిన్న చంద్రబాబు గారు ఈ వేటు న్యూస్ కాన్క్లేవ్లో మాట్లాడుతూ అవతల సైడు హోస్ట్గా కందుల దుర్గేష్ గారు ఉన్నారు. ఆయన అడిగారు, అమరావతి పోలవరం రెండింటిలో ఏది ముందు కంప్లీట్ చేస్తారంటే రెండు కంప్లీట్ చేస్తాం అని చెప్తూ, నేను రాజకీయ పరంగా ఆలోచించినట్టయితే ఒకనాడు హైదరాబాద్ సైబరాబాద్గా అభివృద్ధి చెందేది కాదు. నేను రాజకీయంగా కనుక అడుగులు వేసినట్టయితే 2004లో ఓడిపోయేవాడిని కాదు. నేనేమనుకున్నాను, డెవలప్మెంట్ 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 అనుకున్న మూమెంట్లో సంక్షేమం అన్నది ఇస్తూ ఉన్నా కానీ జనాలు ఎక్స్పెక్ట్ చేసినంత ఇవ్వలేకపోయా. దాంతో 2004లో నేను ఓడిపోయా. 2004లో నన్ను ఓడించింది ప్రజలు కాదు, నా ఆలోచనలు, నా యొక్క ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్ అన్నట్టు ఓడిపోయాను తప్ప వేరేది కాదు. బట్ ఇప్పుడు చెప్తున్నా అదే ఆలోచనలు, అదే ఫ్యూచర్ ఫోర్కాస్టింగ్, అదే development, but at the same time డెవలప్మెంట్తో పాటు సంక్షేమం, సంపద సృష్టించి ఆ సంపద ప్రజలకు పంచుతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ని దేశంలో నెంబర్ 1 పొజిషన్లో ఉంచబోతూ ఉన్నాం. సో ఇక రానున్న రోజుల్లో మా పార్టీ ఓడిపోయిందని చెప్పేసి నా కలలో కూడా అనుకోను. ప్రజల సైతం ఇక మాతోనే ఉంటారు, ఎందుకంటే వారికి ఏం కావాలో నేను తెలుసుకున్నానని చెప్పేసి క్లారిటీ ఇచ్చాను. ప్రజలకు ఏం కావాలో తెలుసుకున్నవాడు, ఆ రకంగా ప్రజలకు ఇస్తున్నవాడు చంద్రబాబు నాయుడు. ప్రజలకు ఏం కావాలో తెలుసుకోలేని వాడు, తనకి ఏది నచ్చిందో అదే చేసుకుంటూ పోయేవాడు, విధ్వంసమే పరిపాలన అనుకునేవాడు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చెప్పండి, ఎవరికి ఓటేస్తారు, ఎవరిని నాయకుడు అంటారు? కింద కామెంట్లో తెలియచేయండి.